వృత్తం సర్కిల్. వృత్తాల గురించి కొన్ని ప్రాథమిక నియమాలు నేర్చుకుందాం రండి. వృత్తం ఒక మూసి ఉన్న ఆకృతి. బహుభుజి కూడా మూసివేయబడి ఉన్న ఆకృతి అని మనకు తెలుసు. కాని బహుభుజికి రేఖాఖండాలతో మూసివేయబడి ఉంటుంది, సరళ రేఖాఖండాలతో. కాని వృత్తం ఒక వక్రరేఖతో మూసివేయబడి ఉంటుంది. ఇది ఎటువంటి వక్రరేఖ? ఇది ఎటువంటి వక్రరేఖ అంటే వక్రరేఖపై ఉన్న ప్రతి బిందువు దాని కేంద్రం నుండి సమాన దూరంలో ఉంటుంది. కాబట్టి ఒకవేళ మీరు ఈ వృత్తాన్ని చూసినట్లయితే ఇక్కడ ఓ కేంద్రమవుతుంది మరియు వృత్తంలోని ప్రతి బిందువు, ఉదాహరణకు ఏ, బి లేదా ఎక్స్ లేదా వై, అన్నీ కేంద్రం ఓ నుండి సమాన దూరంలో ఉంటాయి. వృత్తంపై ఏదైనా బిందువు లేదా కేంద్రం మధ్య దూరాన్ని వ్యాసార్థం అంటారు. దీన్ని వృత్తం యొక్క వ్యాసార్థం అంటారు. కాబట్టి ఈ సందర్భంలో ఓఎక్స్, ఓవై, ఓఏ మరియు ఓబి అన్నీ వృత్తం యొక్క వ్యాసార్థాలు. ఇప్పుడు మీరు రేఖాఖండం ఏబీని చూడండి. దానిని వ్యాసం అంటారు. ఈ రేఖాఖండం ఏబి ఎలా ఉంది? ఏ మరియు బి రెండూ వృత్తంపై చివరి బిందువులు మరియు రేఖ వృత్తం కేంద్రం గుండా వెళుతుంది. దీని అర్థం వృత్తం కేంద్రం గుండా వెళుతూ మరియు దాని చివరి బిందువులు వృత్తంపై ఉన్న రేఖాఖండాన్ని వ్యాసం అంటారు. కాబట్టి మీరు ఇప్పుడు జాగ్రత్తగా చూసినట్లయితే ఓఏ ఏబీలో సగం మరియు ఓబి కూడా ఏబీలో సగం. కాబట్టి ఇక్కడ మనకు వృత్తం యొక్క వ్యాసం దాని వ్యాసార్థానికి రెట్టింపు అని తెలుస్తుంది. ఎందుకంటే ఏబి ఓఏ మరియు ఓబి యొక్క రెట్టింపు కాబట్టి. ఇప్పుడు పరిధి అంటే ఏంటి అనేది చూద్దాం రండి. మీరు దానిని పరిశీలిస్తే వృత్తం యొక్క చుట్టుకొలతే దాని పరిధి అవుతుంది. దీని అర్థం ఒకవేళ మీరు ఇక్కడ చూసినట్లయితే బిందువులు ఏ, బి, ఎక్స్, వై ఇవన్నీ వృత్తం యొక్క పరిధిపై ఉంటాయి. ఇప్పుడు మీరు వృత్తాన్ని ఎలా గీస్తారు? ఒకవేళ నేను ఒక వృత్తాన్ని గీయాలనుకుంటే నేను దాన్ని ఎలా గీయాలి?
వృత్తలేఖిని ఉపయోగించి మీరు ఏం చేయాలంటే లోహపు కొన మరియు పెన్సిల్ ముల్లు మధ్య దూరం మీ వృత్తం యొక్క వ్యాసార్థం. కాబట్టి దీన్ని ఉపయోగించి మీరు ఒక వృత్తాన్ని గీయవచ్చు. ఇప్పుడు వృత్తాలకు మరికొన్ని ఉదాహరణలు చూద్దాం రండి. ఒక గ్లాస్, మీరు ఒక గ్లాసును చూసినట్లయితే గ్లాస్ యొక్క అడుగు భాగం ఒక వృత్తం. ఇప్పుడు మీరు ఇక్కడ చూసినట్లయితే మీరు ఆడే రింగ్స్ కూడా వృత్తాలు. ఇప్పుడు ఈ ఆకృతిని చూద్దాం రండి. మీరు ఈ రేఖాఖండాలన్నింటినీ పరిశీలిస్తే A P, A B, A X, A Y, A Z మీకేం కనిపిస్తుంది? ఈ రేఖాఖండాలన్నీ ఒక వృత్తం యొక్క పరిధిపై రెండు బిందువులను కలుపుతున్నాయి. కాబట్టి ఒక రేఖాఖండాన్ని ఎప్పుడు గీస్తున్నా దాని చివరి బిందువు వృత్తంపై లేదా వృత్తం యొక్క పరిధిపై ఉంటే ఆ రేఖాఖండాన్ని జ్యా అని అంటారు. కాబట్టి ఇవన్నీ ఒక వృత్తం యొక్క జ్యాలు. ఇప్పుడు మీరు ఈ జ్యాలన్నింటినీ పరిశీలిస్తే ఇక్కడ అన్నింటికంటే పొడవైన జ్యా ఏది? అన్నింటికంటే పొడవైన జ్యా ఏబి. ఇది ఈ వృత్తం యొక్క వ్యాసం కూడా. ఇక్కడ దీనికంటే పొడవైన జ్యా కూడా ఉంటుందా? ఉండదు. దీని అర్థం ఇక్కడ మనం ఒక వృత్తం యొక్క అతి పొడవైన జ్యా దాని వ్యాసం అని నేర్చుకున్నాము. ఇప్పుడు చాపం అంటే ఏమిటి అనేది తెలుసుకుందాం రండి. చాపం నిజానికి వృత్తంలో ఒక భాగం. కాబట్టి మీరు ఇక్కడ చూస్తే వృత్తంపై ఉన్న ఏబిసి అనేది ఒక చాపం. ఇది వృత్తంపై ఉన్న ఏవైనా మూడు బిందువుల ద్వారా నిర్వచించబడుతుంది. ఈ సందర్భంలో ఏ మరియు సి అనే రెండు బిందువులు చాపం యొక్క చివరి బిందువులు మరియు మధ్యలో మరొక బిందువు కూడా ఉంది. కాబట్టి మనం ఈ చాపాన్ని ఏబిసి అని రాస్తాము. కాబట్టి దీన్ని చాపం ఏబిసి అని పిలుస్తారు. ఇది వృత్తంలోని ఒక భాగం. ఇక్కడ మరికొన్ని చాపాలను చూద్దాం రండి. నేను ఈ వృత్తాన్ని చూసినట్లయితే నా దగ్గర ఒక చాపం పిక్యూఆర్ మరియు మరొక చాపం పిఎస్ఆర్ ఉన్నాయని చెప్పగలను. ఇప్పుడు ఈ రెండు చాపాలు వృత్తం యొక్క అర్ధభాగాలు. వృత్తంలోని సగభాగాన్ని అర్ధవృత్తం అంటారు. కాబట్టి అర్ధవృత్తం కూడా ఒక చాపం.
ఇప్పుడు ఒక వృత్తం యొక్క అంతర మరియు బాహ్య భాగం అంటే ఏమిటి అనేది చూద్దాం రండి. మీరు ఈ ఆకృతిని చూసినట్లయితే పసుపు రంగులో ఉన్న భాగాన్ని వృత్తం యొక్క అంతర్భాగం అంటారు. దీని అర్థం వృత్తం లోపల ఉన్న భాగాన్ని అంతటినీ వృత్తం యొక్క అంతర్భాగం అంటారు. ఏదైనా వృత్తం వెలుపల అనగా మనం నీలం రంగులో చూపించాం కదా, దానిని బాహ్య భాగం అంటారు. కానీ అది నీలం రంగు భాగానికి మాత్రమే పరిమితం కాదు. నీలం భాగం వెలుపల ఉన్న ప్రతిదీ కూడా వృత్తం యొక్క బాహ్య భాగం అవుతుంది. మరియు వృత్తం యొక్క పరిధి మీద ఉన్న దానిని అది వృత్తంపై ఉంది అని చెప్పచ్చు. కాబట్టి పరిధిపై ఉండే ఏ బిందువైనా వృత్తం మీద ఉంటుంది. అయితే ఈ మూడు రేఖాఖండాలు ఏఓ, ఓబి మరియు ఓసీలను చూద్దాం రండి. మీరు వాటిని పరిశీలిస్తే బిందువు ఏ వృత్తంపై ఉంది, బిందువు బి వృత్తం అంతర్భాగంలో ఉంది మరియు బిందువు సి వృత్తం బాహ్య భాగంలో ఉంది. కాబట్టి ఇక్కడ మనం రేఖాఖండం ఓబి రేఖాఖండం ఓఏ కంటే చిన్నది, ఓసి కంటే ఓఏ పెద్దది. కాబట్టి ఒక వృత్తం యొక్క కేంద్రాన్ని మరియు దాని అంతర్భాగంలోని ఏదైనా బిందువును కలిపే రేఖాఖండం ఎల్లప్పుడూ వృత్తం యొక్క వ్యాసార్థం కంటే చిన్నదిగా ఉంటుంది. మరియు ఒక వృత్తం యొక్క కేంద్రాన్ని మరియు దాని బాహ్య భాగంలోని ఏదైనా బిందువును కలిపే రేఖాఖండం ఎల్లప్పుడూ వ్యాసార్థం కంటే పెద్దదిగా ఉంటుంది.